ఒక పట్టణంలో ధనవంతమైన కుటుంబముండేది. ఆ ఇంటి యజమానురాలు లక్ష్మి. ఆమె భర్త రామకృష్ణం బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. లక్ష్మి తన భర్త నిజంగా ఏం చేస్తాడో ఎక్కువగా పట్టించుకునేది కాదు. ఒకరోజు ఇంటి గడప దగ్గర ఒక బిచ్చగాడు కూర్చున్నాడు. మురికి బట్టలు వేసుకుని, చేతిలో భిక్షాపాత్ర పట్టుకుని, అమ్మ, ఏదైనా ఆహారమివ్వండి అని అడిగాడు. మొదట లక్ష్మి అతన్ని పట్టించుకోలేదు. కాని రోజు అదే బిచ్చగాడు వారి ఇంటి వద్దకు వస్తున్నాడు. ఆమె మనసులో అనుమానం వచ్చింది. ఒకరోజు బాగా గమనిస్తే ఆ బిచ్చగాడి కళ్ళు తన భర్త కళ్ళలాగే కనిపించాయి. ఆశ్చర్యపోయి దగ్గరగా వెళ్లి అడిగింది, నువ్వెవరు? నా భర్తలా ఎందుకు కనిపిస్తున్నావు? అప్పుడు ఆ బిచ్చగాడు లేచి బట్టలు తొలగించి నిజాన్ని బయటపెట్టాడు. అవును లక్ష్మి, నేనే నీ భర్త రామకృష్ణం. కాని నేను సాధారణ మనిషిని కాదు. నేను పోలీస్ ఆఫీసర్. ఒక గ్యాంగ్ని పట్టుకోవడానికి బిచ్చగాడిలా మారి రహస్యంగా దర్యాప్తు చేస్తున్నాను. లక్ష్మి ఆశ్చర్యంతో నిలబడిపోయింది. నువ్వు ఇలా ప్రమాదంలో పడతావని నేను ఊహించలేదు అంది. రామకృష్ణం చిరునవ్వు చిందిస్తూ అన్నాడు, దేశంచే సేవ చేయడమే నా పని. కొన్నిసార్లు నిజాన్ని బయటపెట్టడానికి మనిషి తక్కువగా కనిపించాలి. కొన్ని రోజుల తర్వాత పోలీసుల చేతిలో పట్టుబడింది. రామకృష్ణం నిజమైన హీరో అని పట్టణం మొత్తం గర్వపడింది. నీతి: మనిషి రూపం చూసి అతన్ని అంచనా వేయొద్దు. నిజమైన విలువ మనసులోని ధైర్యం, నిజాయితీలో ఉంటుంది. ఒక పట్టణంలో ధనవంతమైన కుటుంబముండేది. ఆ ఇంటి యజమానురాలు లక్ష్మి. ఆమె భర్త రామకృష్ణం బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. లక్ష్మి తన భర్త నిజంగా ఏం చేస్తాడో ఎక్కువగా పట్టించుకునేది కాదు. ఒకరోజు ఇంటి గడప దగ్గర ఒక బిచ్చగాడు కూర్చున్నాడు. మురికి బట్టలు వేసుకుని, చేతిలో భిక్షాపాత్ర పట్టుకుని, అమ్మ, ఏదైనా ఆహారమివ్వండి అని అడిగాడు. మొదట లక్ష్మి అతన్ని పట్టించుకోలేదు. కాని రోజు అదే బిచ్చగాడు వారి ఇంటి వద్దకు వస్తున్నాడు. ఆమె మనసులో అనుమానం వచ్చింది. ఒకరోజు బాగా గమనిస్తే ఆ బిచ్చగాడి కళ్ళు తన భర్త కళ్ళలాగే కనిపించాయి. ఆశ్చర్యపోయి దగ్గరగా వెళ్లి అడిగింది, నువ్వెవరు? నా భర్తలా ఎందుకు కనిపిస్తున్నావు? అప్పుడు ఆ బిచ్చగాడు లేచి బట్టలు తొలగించి నిజాన్ని బయటపెట్టాడు. అవును లక్ష్మి, నేనే నీ భర్త రామకృష్ణం. కాని నేను సాధారణ మనిషిని కాదు. నేను పోలీస్ ఆఫీసర్. ఒక గ్యాంగ్ని పట్టుకోవడానికి బిచ్చగాడిలా మారి రహస్యంగా దర్యాప్తు చేస్తున్నాను. లక్ష్మి ఆశ్చర్యంతో నిలబడిపోయింది. నువ్వు ఇలా ప్రమాదంలో పడతావని నేను ఊహించలేదు అంది. రామకృష్ణం చిరునవ్వు చిందిస్తూ అన్నాడు, దేశంచే సేవ చేయడమే నా పని. కొన్నిసార్లు నిజాన్ని బయటపెట్టడానికి మనిషి తక్కువగా కనిపించాలి. కొన్ని రోజుల తర్వాత పోలీసుల చేతిలో పట్టుబడింది. రామకృష్ణం నిజమైన హీరో అని పట్టణం మొత్తం గర్వపడింది.
నీతి: మనిషి రూపం చూసి అతన్ని అంచనా వేయొద్దు. నిజమైన విలువ మనసులోని ధైర్యం, నిజాయితీలో ఉంటుంది. ఒక పట్టణంలో ధనవంతమైన కుటుంబం ఉండేది. ఆ ఇంటి యజమానురాలు లక్ష్మి. ఆమె భర్త రామకృష్ణం బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. లక్ష్మి తన భర్త నిజంగా ఏం చేస్తాడో ఎక్కువగా పట్టించుకునేది కాదు. ఒకరోజు ఇంటి గడప దగ్గర ఒక బిచ్చగాడు కూర్చున్నాడు. మురికి బట్టలు వేసుకుని, చేతిలో భిక్షాపాత్ర పట్టుకుని, అమ్మ, ఏదైనా ఆహారమివ్వండి అని అడిగాడు. మొదట లక్ష్మి అతన్ని పట్టించుకోలేదు. కాని రోజు అదే బిచ్చగాడు వారి ఇంటి వద్దకు వస్తున్నాడు. ఆమె మనసులో అనుమానం వచ్చింది. ఒకరోజు బాగా గమనిస్తే ఆ బిచ్చగాడి కళ్ళు తన భర్త కళ్ళలాగే కనిపించాయి. ఆశ్చర్యపోయి దగ్గరగా వెళ్లి అడిగింది, నువ్వెవరు? నా భర్తలా ఎందుకు కనిపిస్తున్నావు? అప్పుడు ఆ బిచ్చగాడు లేచి బట్టలు తొలగించి నిజాన్ని బయటపెట్టాడు. అవును లక్ష్మి, నేనే నీ భర్త రామకృష్ణం. కాని నేను సాధారణ మనిషిని కాదు. నేను పోలీస్ ఆఫీసర్. ఒక గ్యాంగ్ని పట్టుకోవడానికి బిచ్చగాడిలా మారి రహస్యంగా దర్యాప్తు చేస్తున్నాను. లక్ష్మి ఆశ్చర్యంతో నిలబడిపోయింది. నువ్వు ఇలా ప్రమాదంలో పడతావని నేను ఊహించలేదు అంది. రామకృష్ణం చిరునవ్వు చిందిస్తూ అన్నాడు, దేశంచే సేవ చేయడమే నా పని. కొన్నిసార్లు నిజాన్ని బయటపెట్టడానికి మనిషి తక్కువగా కనిపించాలి. కొన్ని రోజుల తర్వాత పోలీసుల చేతిలో పట్టుబడింది. రామకృష్ణం నిజమైన హీరో అని పట్టణం మొత్తం గర్వపడింది. నీతి: మనిషి రూపం చూసి అతన్ని అంచనా వేయొద్దు. నిజమైన విలువ మనసులోని ధైర్యం, నిజాయితీలో ఉంటుంది. ఒక పట్టణంలో ధనవంతమైన కుటుంబం ఉండేది. ఆ ఇంటి యజమానురాలు లక్ష్మి. ఆమె భర్త రామకృష్ణం బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. లక్ష్మి తన భర్త నిజంగా ఏం చేస్తాడో ఎక్కువగా పట్టించుకునేది కాదు. ఒకరోజు ఇంటి గడప దగ్గర ఒక బిచ్చగాడు కూర్చున్నాడు. మురికి బట్టలు వేసుకుని, చేతిలో భిక్షాపాత్ర పట్టుకుని, అమ్మ, ఏదైనా ఆహారమివ్వండి అని అడిగాడు. మొదట లక్ష్మి అతన్ని పట్టించుకోలేదు. కాని రోజు అదే బిచ్చగాడు వారి ఇంటి వద్దకు వస్తున్నాడు. ఆమె మనసులో అనుమానం వచ్చింది. ఒకరోజు బాగా గమనిస్తే ఆ బిచ్చగాడి కళ్ళు తన భర్త కళ్ళలాగే కనిపించాయి. ఆశ్చర్యపోయి దగ్గరగా వెళ్లి అడిగింది, నువ్వెవరు? నా భర్తలా ఎందుకు కనిపిస్తున్నావు? అప్పుడు ఆ బిచ్చగాడు లేచి బట్టలు తొలగించి నిజాన్ని బయటపెట్టాడు. అవును లక్ష్మి, నేనే నీ భర్త రామకృష్ణం. కాని నేను సాధారణ మనిషిని కాదు. నేను పోలీస్ ఆఫీసర్. ఒక గ్యాంగ్ని పట్టుకోవడానికి బిచ్చగాడిలా మారి రహస్యంగా దర్యాప్తు చేస్తున్నాను. లక్ష్మి ఆశ్చర్యంతో నిలబడిపోయింది. నువ్వు ఇలా ప్రమాదంలో పడతావని నేను ఊహించలేదు అంది. రామకృష్ణం చిరునవ్వు చిందిస్తూ అన్నాడు, దేశంచే సేవ చేయడమే నా పని. కొన్నిసార్లు నిజాన్ని బయటపెట్టడానికి మనిషి తక్కువగా కనిపించాలి. కొన్ని రోజుల తర్వాత పోలీసుల చేతిలో పట్టుబడింది. రామకృష్ణం నిజమైన హీరో అని పట్టణం మొత్తం గర్వపడింది.
నీతి: మనిషి రూపం చూసి అతన్ని అంచనా వేయొద్దు.
నిజమైన విలువ మనసులోని ధైర్యం, నిజాయితీలో ఉంటుంది.
ఒక పట్టణంలో ధనవంతమైన కుటుంబం ఉండేది.
ఆ ఇంటి యజమానురాలు లక్ష్మి. ఆమె భర్త రామకృష్ణం బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. లక్ష్మి తన భర్త నిజంగా ఏం చేస్తాడో ఎక్కువగా పట్టించుకునేది కాదు. ఒకరోజు ఇంటి గడప దగ్గర ఒక బిచ్చగాడు కూర్చున్నాడు. మురికి బట్టలు వేసుకుని, చేతిలో భిక్షాపాత్ర పట్టుకుని, అమ్మ, ఏదైనా ఆహారమివ్వండి అని అడిగాడు. మొదట లక్ష్మి అతన్ని పట్టించుకోలేదు.
కాని రోజు అదే బిచ్చగాడు వారి ఇంటి వద్దకు వస్తున్నాడు.
ఆమె మనసులో అనుమానం వచ్చింది. ఒకరోజు బాగా గమనిస్తే ఆ బిచ్చగాడి కళ్ళు తన భర్త కళ్ళలాగే కనిపించాయి. ఆశ్చర్యపోయి దగ్గరగా వెళ్లి అడిగింది, నువ్వెవరు? నా భర్తలా ఎందుకు కనిపిస్తున్నావు? అప్పుడు ఆ బిచ్చగాడు లేచి బట్టలు తొలగించి నిజాన్ని బయటపెట్టాడు. అవును లక్ష్మి, నేనే నీ భర్త రామకృష్ణం. కాని నేను సాధారణ మనిషిని కాదు. నేను పోలీస్ ఆఫీసర్.
ఒక గ్యాంగ్ని పట్టుకోవడానికి
బిచ్చగాడిలా మారి రహస్యంగా దర్యాప్తు చేస్తున్నాను. లక్ష్మి ఆశ్చర్యంతో నిలబడిపోయింది. నువ్వు ఇలా ప్రమాదంలో పడతావని నేను ఊహించలేదు అంది. రామకృష్ణం చిరునవ్వు చిందిస్తూ అన్నాడు, దేశంచే సేవ చేయడమే నా పని. కొన్నిసార్లు నిజాన్ని బయటపెట్టడానికి మనిషి తక్కువగా కనిపించాలి. కొన్ని రోజుల తర్వాత పోలీసుల చేతిలో పట్టుబడింది. రామకృష్ణం నిజమైన హీరో అని పట్టణం మొత్తం గర్వపడింది.
నీతి: మనిషి రూపం చూసి అతన్ని అంచనా వేయొద్దు.
నిజమైన విలువ మనసులోని ధైర్యం, నిజాయితీలో ఉంటుంది.
ఒక పట్టణంలో ధనవంతమైన కుటుంబం ఉండేది.
ఆ ఇంటి యజమానురాలు లక్ష్మి. ఆమె భర్త రామకృష్ణం బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. లక్ష్మి తన భర్త నిజంగా ఏం చేస్తాడో ఎక్కువగా పట్టించుకునేది కాదు. ఒకరోజు ఇంటి గడప దగ్గర ఒక బిచ్చగాడు కూర్చున్నాడు. మురికి బట్టలు వేసుకుని, చేతిలో భిక్షాపాత్ర పట్టుకుని, అమ్మ, ఏదైనా ఆహారమివ్వండి అని అడిగాడు. మొదట లక్ష్మి అతన్ని పట్టించుకోలేదు.
కాని రోజు అదే బిచ్చగాడు వారి ఇంటి వద్దకు వస్తున్నాడు.
ఆమె మనసులో అనుమానం వచ్చింది. ఒకరోజు బాగా గమనిస్తే ఆ బిచ్చగాడి కళ్ళు తన భర్త కళ్ళలాగే కనిపించాయి. ఆశ్చర్యపోయి దగ్గరగా వెళ్లి అడిగింది, నువ్వెవరు? నా భర్తలా ఎందుకు కనిపిస్తున్నావు? అప్పుడు ఆ బిచ్చగాడు లేచి బట్టలు తొలగించి నిజాన్ని బయటపెట్టాడు. అవును లక్ష్మి, నేనే నీ భర్త రామకృష్ణం. కాని నేను సాధారణ మనిషిని కాదు. నేను పోలీస్ ఆఫీసర్.
ఒక గ్యాంగ్ని పట్టుకోవడానికి
బిచ్చగాడిలా మారి రహస్యంగా దర్యాప్తు చేస్తున్నాను. లక్ష్మి ఆశ్చర్యంతో నిలబడిపోయింది. నువ్వు ఇలా ప్రమాదంలో పడతావని నేను ఊహించలేదు అంది. రామకృష్ణం చిరునవ్వు చిందిస్తూ అన్నాడు, దేశంచే సేవ చేయడమే నా పని. కొన్నిసార్లు నిజాన్ని బయటపెట్టడానికి మనిషి తక్కువగా కనిపించాలి. కొన్ని రోజుల తర్వాత పోలీసుల చేతిలో పట్టుబడింది. రామకృష్ణం నిజమైన హీరో అని పట్టణం మొత్తం గర్వపడింది.
నీతి: మనిషి రూపం చూసి అతన్ని అంచనా వేయొద్దు.
నిజమైన విలువ మనసులోని ధైర్యం, నిజాయితీలో ఉంటుంది.